నమస్తే పబ్లిక్, అందరూ మంచిగున్నారా? మన Seetimar చూసేటోళ్ళ కోసం మంచి మంచి వార్తలు పట్టుకొచ్చిన కాబట్టి మన ఛానల్ మార్వకుండా వార్తలు పురాగా వచ్చేదాకా చూస్తూనే ఉంటుండ్రి. సరే మరిగా వార్తలు చాలించే కంటే ముందుగల్లా కొన్ని హెడ్లైన్స్ ఉన్నాయి, అవిటితోనే సురు చేద్దాం. చలో హెడ్లైన్స్.
పట్నాలో 2 రోజులు బంద్ చేస్తున్నారు మందు దుకాణాలు. బందోబస్తుగా కొనుక్కునేందుకు ముందేగబడ్డారు మందు బాబులు. మట్టిలోనే కూర్చుండి చదువుకుంటున్నారు విద్యార్థులు. కొత్త బడి కట్టించి సవలతులు ఎప్పుడు చేస్తారో మరి లీడర్లు. కరెంటు లేక ఊరోళ్ళు పడుతుండని పాటలు కరెంటు వాళ్ళు చేసిండ్రు వాగు మీద సర్కస్ ఫీట్లు. చోరికి పోయిన ఇంట్లోనే పెట్టిండు 20 రూపాయలు. ఇట్లా కూడా ఉంటారు ఆనోళ్ళ మంచి దొంగలు.
మన ఊరు మన బడి, మన బస్తీ మన బడి పేరు మీద పోయిన బీఆర్ఎస్ పార్టీ సర్కారు స్కూళ్ళ హాలత్ మార్చే కార్యాన్ని ముంగటేసుకున్నది. కాకుంటే ఆ పనులు చాలా బలల్లా ఇంకా సురువే కాలేదు. నాయకుల పనితనమేమో గాని పాపం బుద్ధిగా చదువుకునే పిల్లల పరిస్థితి ఎట్లున్నది చూడుండ్రి.
ఏందిది బడా లేకపోతే బంజర్ దొడ్డినా అని పరిశాన్ కాకుండ్రి. ఇది బరాబర్ సర్కారు బడే. ఇక లోపల పిల్లలు ఎట్లా కూకున్నారో చూడుండ్రో పారి. ఓ అమ్మో, పిల్లగాలు ఏకంగా మట్టిలోనే కూకున్నారు కదా, మరి ఏం చేస్తారు? వాళ్లకు కూకుండనికే బల్లలు కూడా లేవట. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం ఎదులబంధం ఊళ్ళున్న సర్కారు బడి సక్కదనం గిట్లున్నది. మరి
ఓట్లేసేది ఎందుకు? మేము వాళ్ళని గెలిపించడానికి, గెలిపించింది ఎందుకు? వాళ్ళు ఊరు సమస్య పట్టించుకుంటానికే కదా. పట్టించుకోనప్పుడు మనం వాళ్ళని గెలిపించేందుకు, గెలిపించకపోతే ఎందుకు? ఇలాంటప్పుడు ఈ స్కూళ్ళు కూడా ఇది చేసుకో అత్తలేదు వాళ్ళకి. గవర్నమెంట్ పట్టించుకోవాలి కదా.
ఓట్లేసి గెలిపిస్తే కనీసం ఈ బల్లలు కూడా మంచిగా చేయించత్తలేదా అనే ఈ అన్న మాటలు ఇన్నాకనన్నా లీడర్లకు బుద్ధి వత్తదో లేదో తెలియదు గాని ఈ ఇరికిరుకు బల్లనే 60 మంది ఉన్నారట. మీదికెంచి పిచ్చి మొక్కలు చెత్త చెదారం నడుమ వాళ్ళు ఎట్లా చదువుకుంటారు, ఎట్లా పేరు కత్తారు? పాపం తెలంగాణలో ఉన్న అందరి పిల్లల లెక్కనే వీళ్ళకు కూడా చదువుకునే సవలతులు సర్కారు చేయాలి కదా మరి.
మరి మా ఎదులబంధం స్కూల్లో మరి గత వారము 10 రోజుల నుంచి కురిసే భారీ వర్షాల వలన నాణ్యత లేక స్కూలుకు మీదికెళ్ళి చిన్న చిన్నగా రంధ్రాలు పడి జల్లు రావడం, సుమారుగా ఒక మినిమం ఒక 60 మంది పిల్లలు ఆ స్కూలుకు ప్రతిరోజు రావడం జరుగుతుంది. కానీ దీన్ని ఎవరు కూడా స్పందించడం లేదు. కాబట్టి దయచేసి గౌరవనీయులు మరి వివేక్ వెంకటస్వామి గారికి, ఎమ్మెల్యే గారికి మేము మా విన్నపం కొద్దీ ఈరోజు ఉదయమే మేము పత్తి చేనులలో ఉండంగా కూడా ఆ స్కూల్ లెక్చరర్ నాగరాజ్ మేడం గారు కూడా మమ్మల్ని పిలిపించి పరిస్థితికి ఇది పిల్లగాళ్ళకు రేపు ఏమైనా జరిగితే సమస్యలు ఉన్నాయని చెప్పి మమ్మల్ని కోరడం జరిగింది. అదే దానికోసమే మేము కూడా స్కూల్కి వెళ్ళి అందరం చూసి మరి ఇంత దారుణంగా కట్టిన ఇంతకుముందు స్కూల్ని ఒకటి పడగొట్టడం జరిగింది, కడతామని, అది కట్టలేదు ఒకటి. మళ్ళీ ఇప్పుడున్న స్కూలు నాణ్యత లేక కరెక్ట్గా లేదు, కింద పిల్లగాళ్ళు సాపలు సంచులు వరకులు బరకాలు వేసుకుపోయి కూర్చునే పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని అదనంగా దృష్టిలోకి తీసుకొని ఎమ్మెల్యే గారు దయచేసి మా పిల్లలకు సుమారుగా 60 మంది పిల్లలు ఉండడం జరిగింది, వాళ్లకు ఇంకొక కొత్త భవనము ఏర్పాటు చేసి.
ఇప్పటికైనా మంచి బడి కట్టియాలని ఆ పిల్లల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తుంటే మండలానికో ఇంటర్నేషనల్ స్కూల్ కడతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిండ్రు. కాబట్టి ముందుగాల కనీస సవలతులు కూడా లేని స్కూళ్లను అయితే మంచిగా చెయ్యుండ్రి సారు, మీకు పుణ్యమే ఉంటదని అంటున్నారు కొందరు విద్యార్థుల బాధ చూసినోళ్ళు. మరిగా అయ్యా సీఎం రేవంత్ రెడ్డి సారు, విద్యాశాఖను మీ దగ్గరే పెట్టుకున్నారు కాబట్టి మూసీ నదిని సుందరీకరించడానికి చేసే ఆలోచనలల్లో ఓ 10% బీదబిక్క ప్రజల బిడ్డలు చదువుకునే బడులను బాగు చేసే దాని మీద పెట్టుండ్రని చెప్పి అంటున్నారు వీళ్ళ తిప్పలు చూసిన కొందరు ప్రజా సంఘాల నాయకులు. చూడాలి మరి సీఎం రేవంత్ రెడ్డి సారు ఎంత జల్దిన పనులు సురువు చేస్తాడో.
మీరు ఎప్పుడన్నా సర్కస్ చూసినికి పోయిన రాన్లా? సర్కస్లో ఏమన్నా ఫీట్లు చేస్తారా ఆడున్నోళ్ళు? తాళ్ళ మీద నడుచుడు, రింగ్లలో దుంకుడు, గాల్లో ఎగురుడు, ఓ ఇట్లా చాలా సాహసాలు చేస్తారు. అప్పుడప్పుడు ఊళ్ళల్లో కూడా సర్కస్ చేసేటోళ్ళు వచ్చి తాడు మీద నడుస్తారు. ఇప్పుడు గాముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, ఇగో గీడో తానా కరెంటోళ్ళు డ్యూటీ చేయాలంటే ఈ ఊళ్ళో ఎలుగులు నింపే వరకు ఊరోళ్ళంతా ఇలా తారీఫ్ చేస్తున్నారు. ఒక్క నెల కరెంటు బిల్లు కట్టలేదని లొల్లి పెట్టుకొని కరెంటు కటింగ్ చేసిన వాళ్ళను మస్తు మందిని చూసినాం గానీ ఊరోళ్ళ బాధలను చూసి గింత సాహసం చేసి కరెంటు పెట్టిండ్రంటే వీళ్ళు నిజంగా చాలా గ్రేట్ కదా.
సూపర్ వచ్చారు బాబు గారు.
గోదావరి పాప.
సచ్చి బెర్ర గోదావరి మున్ని ఇలా తుక్కుంటా మతికి చాలా ఇబ్బంది అయ్యారు అలా.
ఏకే నా
హొరం కొరం దాంట్లో వాదన సుమారు.
పట్నంలున్న మందుబాబులకు సర్కారు ఒక చేదు వార్త చెప్పిందుల్లా. అయ్యో ఆయనతో మళ్ళా లిక్కర్ రేట్లు గిట్ల పెంచబోతున్నారైందని పార్షన్ కాకుండ్రి. మందుబాబుల సంక్షేమం దృష్ట్యా గసొంటి నిర్ణయాలు ఏం తీసుకోలేదు గాని మందు దుకాణాలు మాత్రం బంద్ పెడుతున్నది. ఏంది నమ్ముతా?
దొంగతనానికి పోయేటందుకు కాళ్ళిచ్చినవు, దొరికిన ఎత్తుకొచ్చేటందుకు చేతులిచ్చినవు, దొరకకుండా తప్పించుకునేటందుకు తెలివితేటలిచ్చినవు, చూసుకుంటూ పోయేటందుకు కండ్లిచ్చినవు. ఇన్నిచ్చిన నువ్వు దొంగతనం పోయిన హోటల్లా విలువైన సామాన్లు ఎందుకు ఉంచుతలేవు దేవుడా అన్నట్టే వీర పర్ఫార్మెన్స్ చేసి ఆఖరికి ఆ దొంగడు ఏం చేసిండో చూస్తే వీనంత మంచి దొంగ ఇంకెవ్వరు ఉండరు అనుకుంటారు.
ఏం తీయలేదులే, లేదు
ఏమో
ఏమైంది?
తీయలే. చూడు
చిట్టి పైసలు ఉంటాయి డబ్బాలలో ఆడ ఉంటాయి నా కిచెన్ లా.
పెట్టకండి ఇప్పటి నుంచి ఇంకా.
సిక్స్ చేసిండు. అరే మాకు కనిపించింది, ఆడేం తీయలేదురా.
హోటల్ అంతా తిరిగిన దొంగోనికి డబ్బులు విలువైన వస్తువులు ఏం దొరకకపోయేసరికి ఎంత కోపం వచ్చిందో ఏమో, అందుకే సీసీ కెమెరా ముంగటికొచ్చి బ్రహ్మానందం లెవెల్లా నాగార్జున గారు అని పర్ఫార్మెన్స్ చేసినట్టు ఈ హోటల్ అంతా తిరిగినా గానీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా దొరకలేదు అని హోటల్ యజమానికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు. ఇక టెంకా ఏం చేసిండో చూద్దాం పాండ్రి.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఏ
ఫ్రిడ్జ్ కూడా ఎతికినా?
ఫ్రిడ్జ్ తీసిండు ఇప్పుడు. అంత రాడు ఒక్క దెబ్బేస్తే మనం ఉంటామే.
ఆ,
బాగా పట్టుకున్నాడు
రాడు ఉంది చేతిలో.
అవో ఇట్లా పట్టుకుని ఇక బాటిల్ తీసుకుంటాడు.
వీడు దొంగనే రాధిక ఖచ్చితంగా. అవన్నీ అంత ప్లాన్ మీద చెయ్యరు ఎవరు. ఆ?
ఇట్లా ఫ్రిడ్జ్ దగ్గర ఏమన్నా తినేది ఉంటదా అంటే అక్కడ కూడా లేకపోయేటాలకు ఇంగో ఈ నీళ్ళ బాటలు తీసిండు. తీసి దాన్ని కెమెరా దిక్కు సూచించుకుంటా, ఇంగో ఓనర్ గారు ఈ హోటల్లా ఈ బాటిల్ తప్ప ఏం లేదు, నేను దీన్ని ఒక్కదాన్నే ఎతకపోతున్నా, ఛీ మరీ గింత వరస దొంగతనం నేను ఎక్కడా చూడలేదు, ఏముంచరా అని వెనకకు గదిలిండు. ఈ గింతల్నే మళ్ళేమనుకున్నాడో గాని
ఇస్తున్నా చూడండి అని చెప్తుండు.
ఏవి ఉన్నాయా? 20 రూపాయలు ఉన్నాయి.
అవును, వీటి మీద వీటి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఉండయి.
అంత ఫింగర్ ప్రింట్ల వరకు వెళ్ళకండి వదిన.
అది లేకున్నాగా
ఆహా, ముందు వాడింటాడు కదా.
చేతిలో కావో ఏమో ఉన్నాయి.
అలా.
అరే అంతకుముందు 20 రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా, పర్సులో 20 రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
గ్లౌజ్, వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా. మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి.
ఈ బాటిల్ ఎత్తుకపోయి దొంగని పేరు ఎందుకు తెచ్చుకోవాలని పర్సులున్న 20 రూపాయలు టేబుల్ మీద పెట్టిపోయిండు. అప్పుడు కూడా మీకంటే నేనే నయం అనుకుంటా మరీ 20 రూపాయలు కెమెరాకు సూ పెట్టిపోయిండు. ఇక చెప్పుండ్రి, వీడు చిత్రమైన దొంగే కాదు మంచి దొంగ కూడానా కాదా? రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో జరిగింది కథంతా. సీసీ ఫుటేజ్ చూసిన ఓనర్లే నవ్వుకునే కాడికి వచ్చింది. కానీ ఒక్కొక్క దొంగ రూపాయి చెంచా దొరికినా తీసుకుపోతారు గాని అదే ఈ దొంగ 20 రూపాయలు పెట్టిపోయిండంటే ఆలోచన గల్లో. దేశంలో మోసగాళ్ళు పెరిగిపోతున్నారు. రోజుకో కొత్త మోసగాడు ఏన్నో కాడ ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాడు. అందుకే ఏదో కొత్త మోసం వారానికి ఒక్కటన్నా కనబడుతూనే ఉన్నది. ఈ డిజిటల్ పేమెంట్లు చేయవట్లయితే ఇంకా చాలా ఎక్కువైతున్నాయి మోసాలు. అయినా
మొన్నటిదాకా కొన్ని దుకాణాలల్లో తప్పుడు స్కానర్లను ఇచ్చిండ్రు. వాటిని ఎవరు స్కాన్ చేసి కొట్టినా పైసలు దుకాణపోళ్ళకు కాకుండా ఎవడైతే మోసం చేసిండ్రో వాని అకౌంట్లకు పోతాయట. ఇదే మోసం నడుస్తున్న టైంలోనే ఇంగో ఇప్పుడు ఇంగో స్కానర్ల మీద కొత్త రకం మోసం వచ్చింది. గదేందో చూడుండ్రి.
ఇంతకు ముందు కూడా మీకు వీడియో ఒకటి పోస్ట్ చేశాను, ఇది నెల క్రితం అటు ఇంచుమించుగా. ఆల్రెడీ ఇతను అన్ని చోట్ల ఈ చిన్న టిఫిన్ బళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఇట్లాగా అతికిచ్చేసి పాపం వాళ్ళు పొద్దు నుంచి కష్టపడిన అమౌంట్ మొత్తం తను అకౌంట్లోకి వేసుకుంటున్నారు.
ఇది పరిస్థితి.
ఏం లేదు, ఈ బయట ఏమైనా స్కానర్స్ ఏమైనా ఉంటే స్టిక్కర్లు అవి పీకిచ్చేసి కొంచెం ఒక మాట చెప్పండి, లోపల ఉన్న వాళ్ళు వచ్చిన బార్ కోడ్ ఏది ఉందో ప్లేట్ ఇస్తారు, లేదంటే సౌండ్ బాక్స్ ద్వారా ఫోన్ పే చేయించుకుంటే దీనివల్ల ఒక కస్టమర్ని మనం కాపాడిన అవుతాం.
చూస్తున్నా, నాకు అర్థమవుతుంది.
చూసిండ్రా, స్కానర్ మీద ఇంకో స్కానర్ అతక పెడుతున్నాడు వీడెవడో గాని. మామూలుగా పాన్ డబ్బాల కాడ, షాయి బండ్ల కాడ, ఇంకా కొన్ని హోటళ్ల కాడ, ఇట్లా చాలా దుకాణాలల్లో ముందు గోడలకో డబ్బాలకో స్కానర్లను అతుకు పెడతారు కదా. అయితే వాటి మీద వీళ్ళ స్కానర్లను అతుకు పెడుతున్నారు. ఇక ఎవరు పైసలు కొట్టినా దుకాణం పైన పోకుండా దొంగ బద్మాష్ గాన్లకే పోతాయి అన్నట్టు చూస్తున్నారు కదా దుకాణాలు నడిపే అన్నలు. జరా చూసుకోండి అయ్యా, ఇటువంటి మోసాలు కూడా అవుతున్నాయి. సరేనా పైలం మరి, లేదంటే పొద్దంతా సంపాదించింది వానేమనుకోబెట్టిన వాళ్ళు అవుతారు. మరి వీళ్ళకి ఎట్లా డౌట్ వచ్చిందో, పైసలు కొట్టినప్పుడు స్పీకర్ల సౌండే రాలేదో ఏందో తెలియదు గాని మొత్తానికైతే దొంగ బద్మాష్ గాన్లు చేసిన బండారం అంతా ఇట్లా బయటపడ్డది.
సో ఇది చూడండి, ప్రతి చోట ఇప్పటికీ దరిదాపుగా 10 చోట్ల ఇట్లాగా నాకు కనబడిన చోట్ల 10 చోట్ల ఇలా కల్పిస్తూనే ఉన్నాడు.
ఇదిగో. అంటే దీని మీద ఏమైనా స్కాన్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతాయి డబ్బులు.
ఇది ఆగడం లేదు. సో మీరు నా షాప్ కి జరిగింది, అలాగే వేరే చాలా షాపులు జరిగినాయి, హోటల్స్ జరిగినాయి, చిన్న చిన్న పాన్ షాపులకి, చిన్న చిన్న హోటల్స్ కి, ఇడ్లీ షాప్స్ కి, వాటన్నిటికీ.
ఇది
సో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తీరా అమౌంట్ తన అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. సో కొంచెం షేర్ చేయండి, అంటే ఆలోచించండి దీనికి కొంచెం.
ఇప్పుడు ఒక కస్టమరు స్కాన్ చేసి డబ్బులు కొట్టి కనీసం పేరు కూడా జరగలేదు. తీరా చూస్తే వేరే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయాయి.
అదృష్టం అడ్డం తిరిగితే అట్టి పండు తిన్నా పన్ను ఇరుగుతుందట. అదే అదృష్టం మంచిగుంటే రాయొచ్చి పన్ను కింద పడ్డా ఏం కాదు. దేనికైనా మనిషి కష్టం ఎంతుంటుందో అదృష్టం కూడా కాస్త ఉండాలి. అందుకే అంటారు ఆవగించంత అదృష్టం లేంది ఏ పని కాదని. అటువంటి అదృష్టం చేయబట్టి పనులవుడు కాదు, ఏకంగా గిడం అన్నా పానాలే దక్కినాయి. లేకపోతే ఎంత ఘోరం జరుగును. ఇంతకు ఏమైంది అంటారా? చూడుండ్రి, మీకే తెలుస్తుంది కదా.
మీద ఫ్యాన్ తిరుగుతున్నది, కింద ఈ అన్న సోఫాలా కూసున్నాడా? కూసున్నాడు కదా. ఇక ఇంతలో ఏం జరిగిందో మీరే చూడుండ్రి. రెడీ, 1 2 3. అమ్మో, ఫ్యాన్ ఇరిగి కింద పడ్డది కదా. నిజంగా ఈ అన్న ఈయన్నే కూసుంటే మీద పడి ఓ అమ్మో నా నోటితో నేను చెప్పలేను. అసలే స్పీడ్లున్న ఫ్యాను తలకాయకు ఎంత దెబ్బ తాకునో ఏమో. అందుకే కదా ఈ అన్న అదృష్టం మంచిగున్నదనేది. లేచిన గడియ మంచిగున్నట్టున్నది. అట్లనే పొద్దు పొద్దుగాలనే ఎవరి ముఖం చూసిండో ఏమో, ఇప్పుడే గిట్ల లేచిండు, అట్లా ఇరిగిపడ్డది ఫ్యాను. చూస్తుంటే ఈయన లేస్తేనే అది కింద పడ్డదా అన్నట్టున్నది.
ఈ అన్నది మనకాడేం కాదు, పాకిస్తాను షాపు నడుపుతున్నాడు. మరి ఏం పని మీద లేచిండో ఏమో తెలియదు గాని పానాలని ఇట్లా దక్కించుకున్నాడు. ఇదంతా ఆయన షాపులున్న సీసీ కెమెరాలనే రికార్డ్ అయ్యింది. ఇప్పుడు ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలకు వచ్చేటాలకు అన్నకు భూమి మీద ఫ్యాన్ గాలి బాగానే బాగున్నదిరా నాయనా అని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు. అంతే కదా మరి. కానీ చూస్తున్నారు కదా జనాలు, మీ ఫ్యాన్ కూడా జరంతా ఎట్లున్నాయో ఒక పారి చూసుకోండి. ఎందుకంటే మనోళ్ళు మీదికి ఒక్కసారి తగిలిచ్చిన ఫ్యాన్ ను మళ్ళా దాని ముఖాన కూడా చూడరు. అందుకే ఏదేమైనా ఇటువంటి విషయాలలో జరంతా భద్రంగానే ఉండాలి మనం.
మొన్న మంచిర్యాల దగ్గరలా ఓ సర్కారు బల్లె వానబడి ఊరుస్తుంటే పిల్లలు శత్తిర్లు పట్టుకుని క్లాస్లో కూర్చున్నారు కదా, అట్లనే పాఠాలు కూడా విన్నారు. మరి లేకపోతే వాళ్ళ చదువు దెబ్బతిన్నదా? అట్లానే ఇప్పుడు వానలు ఆగకుండా వరుసగానే పడనే పట్టే. అయితే సేమ్ అట్లనే గీడో అన్న కూడా లోపలున్న శత్రి పట్టుకొని ఉన్నాడు. ఇంతకు ఆయన ఎవలు ఏడున్నాడో తెలిస్తే మస్తు పరిశాన్ అవుతారు. అగో మీద బొల్లు బొల్లు ఊరుస్తున్నది, లోపలని నీళ్లే వస్తున్నాయి. అందుకే ఇంగో ఈ అన్న శత్రి పట్టుకున్నాడు ఇట్లా. ఇంతకు ఈయన ఎక్కడున్నాడో చూడుండ్రి. అమ్మ బాబోయ్, రైలా! దాన్ని నడిపే ఇంజిన్ క్యాబిన్లా ఇట్లా ఊరుస్తున్నదా? ఇదేందయ్యా ఇది? ఇది మేమెప్పుడు చూడలే. బస్సులో ఊరుస్తుంటే శత్రు పట్టుకొని డ్రైవర్ నడిపింది చూసినాం గాని ఇట్లా రైల్లో కూడా వానశిన్కులు రాలడు మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాం. మరి ఎక్కడో తెలియదు, ఎందుకంటే రైల్ నెంబర్ కనబడనీయలేదు, డ్రైవర్ మొహము కనబడనీయలేదు. మరి కనబడితే ఆఫీసర్లు చర్యలు తీసుకుంటారనో ఏందో. ఇక ఇప్పుడు ఉరిసే రైలును చూసిన జనాలు కామెంట్లతోని ఉరుముతున్నారు. ఇక ఈ వానలు ఇట్లుంటే ముంబై పూణేల వానలకు వరదలెల్లుతున్నాయి. రోడ్లు వాగులు లెక్కనైనాయి, జనం బయటికెళ్లకుండా అయింది. చూస్తుంటే ఇంకో 2-3 రోజులు కష్టాలు ఉండేటట్టే ఉన్నాయి. వానలు పడితే ఓ బాధ, పడకుంటే ఇంకో బాధ.
1500 बरं होईल जागा वाढवण्यासाठी.
తెచ్చిన కాడికి వార్తలు మొత్తం చెప్పేసిన కాబట్టి మళ్ళొక పారి హెడ్లైన్స్ చూసేయుర్రి.
పట్నాలో 2 రోజులు బంద్ చేస్తున్నారు మందు దుకాణాలు. బందోబస్తుగా కొనుక్కునేందుకు ముందే పడ్డారు మందు బాబులు. మట్టిలోనే కూర్చుండి చదువుకుంటున్నారు విద్యార్థులు. కొత్త బడి కట్టించి సవలతులు ఎప్పుడు చేస్తారో మరి లీడర్లు. కరెంటు లేక ఊరోళ్ళు పడుతుండని పాటలు కరెంటు వాళ్ళు చేసిండ్రు వాగు మీద సర్కస్ ఫీట్లు. చోరికి పోయిన ఇంట్లోనే పెట్టిండు 20 రూపాయలు. ఇట్లా కూడా ఉంటారు అనుల్లా మంచి దొంగలు. లిఫ్టులో వేలింది బ్యాటరీ, దెబ్బకు కిందున్నోళ్ళు అయ్యిర్రు పరారీ.
ఇగో ఇవ్వలా ఇయాల్టి Seetimar వార్తలు మేము చెప్పిన జబర్దస్త్గా ఉన్నాయిలే. ఇంకెన్ని మంచి మంచి ముచ్చట్లతోని మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుండ్రి మన స్వతంత్ర టీవీ. ఉంటా మళ్ళా.